హైందవ ధర్మములో అందరు దేవతలు దీంట్లో ఉన్నారు అనేటువంటి కాన్సెప్టు మనం గోమాత అని చెప్తున్నామండి, కామధేను అని చెప్తున్నాము. ఆ గోమాత లోపల అంగ అంగములో అవయవాల్లో ఈ దేవతలు నిక్షిప్తమై ఉన్నారని చెప్పేసి హిందువుల యొక్క నమ్మకము. మనం ఫోటోలను చూసి కూడా మనం పూజించుకుంటాము. గోవు ఎక్కడ కనిపిస్తే అక్కడ నమస్కారం చేసుకుంటాము. గోవుకు అనేక ఆహారాలు ఇస్తుంటాము. అలాగా గోమాత చుట్టూ ప్రదక్షిణ చేస్తే సైంటిఫిక్గా వాళ్ళ యొక్క ఆరా పవర్ ఎంత ఉంది, ముందుగా గోమాత చుట్టూ ప్రదక్షిణ చేస్తే ఎంత ఆరా పవర్ పెరిగిందని కూడా నేను లైవ్లో ఆ వీడియోలో దాంట్లో చూపించడం జరిగింది. అలాగే ఒక తులసి మాత చుట్టూ ప్రదక్షిణ చేస్తే ఎంత ఆరా పెరుగుతుంది, ముందు ఎంత ఆరా ఉంది, ఆరా పవర్ అంటే మన యొక్క ఉన్నటువంటి కాంతి, మనకి ఉన్న తేజస్సు, మనకున్నటువంటి వర్చస్సు, మనకున్నట్టు పాజిటివ్ ఎనర్జీ ఎంత ఉంది అనేటటువంటిది మనము సైంటిఫిక్ ఆరా స్కానర్తో చెక్ చేయొచ్చు. అది చేసి తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తే ఎంత పెరుగుతుంది, ముందు ఎంత ఉంది, తర్వాత ఎంత పెరిగింది, ఆవు చుట్టూ ప్రదక్షిణ చేస్తే ఎంత పెరిగింది, ముందు ఎంత ఉంది, తర్వాత ఎంత పెరిగింది. అలాగే ఒక మంత్రం చదివేటప్పుడు ఆ మంత్రం వలన, ఒక గాయత్రి మంత్రం చదువుతున్నప్పుడు, ఒక మృత్యుంజయ మంత్రం చదువుతున్నప్పుడు పాజిటివ్ ఎనర్జీ ఎలా వైబ్రేట్ అవుతుంది, చుట్టుపక్కల ఆ తరంగాల రూపంలో ఎలా స్ప్రెడ్ అవుతుంది అనేది అట్లాంటి వీడియోలు పెట్టడం జరిగింది. ఒక మనిషికి జాతకం ఎలా చూస్తున్నాం సైంటిఫిక్గా, గ్రహాల యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఏ గ్రహం ఏ గ్రహం బాగుంది, ఏ గ్రహం బాగోలేదు అనేటటువంటి విషయాన్ని కూడా దాంట్లో చూసి మనకి భగవంతుడు ఇచ్చినటువంటి వరప్రసాదము ఏదైతే నవరత్నాలు ఉన్నాయో, జాతిరత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ నవరత్నాల యొక్క విలువ మనము విలువ కట్ట విలువ కట్టలేము. దాని యొక్క విలువ అంత అద్భుతమైనటువంటి రిజల్ట్స్ అవి ఇస్తున్నాయి మనకి. అనారోగ్య సమస్యలు ఉన్నాయా, దానివల్ల తొలగిపోతాయి. జనరల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, తొలగిపోతున్నాయి. కోర్టు ఇష్యూస్ ఉన్నాయా, తొలగిపోతున్నాయి. ఇలా దానికి ఏ దానికి సంబంధించినటువంటి ఎనర్జీ నవరత్నాల లోపల ఉందండి. అలాంటి చాలామందికి వందలాది వేలాది మందికి నేను అవి పరిష్కారం చూపించి ఫలితాలు పొందినటువంటి వాళ్ళు కోకొల్లలుగా మనకు కనిపిస్తున్నారు.